హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. మీరు కూడా బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏం లేదండి, పొద్దుగాల నుంచి టకా టకా శబ్దం వస్తుంది, చూద్దామని పోయినా అయ్యే బండలు అంట. అయితే పక్కనే మెస్ తయారవుతుంది కదా, హాస్టల్ వాళ్ళకు kitchen cum dining hall construction అవుతుంది. అయితే దానికి గాను బండలు వేస్తారు కదా, ఆ బండలు చేస్తున్నారు. అయితే వారు ప్రిపేర్ ముందుగా బండలు పరచడానికి ముందు దాన్ని రెడీ చేసుకుంటారు అనమాట. కటింగు, ఆ స్కటింగు అవి అవి ఏమో చేస్తారట. అవి చూద్దామని వెళ్తున్నా. అది ఎట్లా ఉంటుంది ఏంటిది ఒకసారి చూద్దామా. మనం కూడా చూస్తే తెలుస్తుందండి. చాలా వరకు ఏంటంటే మనం ఆటోమేటిక్గా చూసుకుంటా అవి చాలా వరకు తెలియదు. మనం అసలుకి మనం వేసినాక హ్యాపీగా వెళ్ళి బాగున్నాయి, హైట్ వచ్చింది సగం. అయితే దాంట్లో ఎట్లా వేస్తారు, ఎట్లా దాంట్లో కొంత అంటే దానికి బండలు పరవడానికి ముందు ఎట్లా ఉంటుంది ఏంటిది అదొకటి. ప్లస్ ఇంకోటి, ఇవి చాలా వరకు తక్కువ అయిపోయాయి ఇట్లాంటి బండలు వేయడము. ఒకప్పుడు బాగుంటుండే, రబ్బండలు వేసేవాళ్ళు ఊర్లోకి వెళ్ళి. తర్వాత ఈ తాండూరు బండ, ఇవి ఏంది బేతంచెర్ల, తర్వాత తాండూరు బండలు, ఈ బండలు వేస్తూ తర్వాత ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇప్పుడు మార్బుల్స్ అని టైల్స్ అని చాలా రకాలుగా వచ్చాయి. అది ఇది దాని బడ్జెట్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంటుంది. అయితే ఇవి బేతంచెర్ల బండలు, అవి ఎలా వేస్తారు ఏంటిది ఎట్లా తయారు చేస్తున్నారు ఏంటో ఒకసారి వెళ్ళి చూద్దామా. Let's go now. ఎందుకు అది పూస్తారు నల్లగా?
ఉం?
అది నల్లగా ఎందుకు పూస్తారబ్బా?
జర్రెగానే వస్తుంది. ఇక్కడ మార్క్ వేసినాం.
మార్క్ వేస్తానా?
ఇక్కడ మార్క్ ఉంది. దీని మీద పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ అనేది దీనికి క్షణానికి అతుక్కోదు అనమాట.
ఆహా, అవునవునవును.
ఇది తీసేస్తుంది.
Okay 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 గీత కనిపిస్తుందా? నేను చాలా కాడ చూసినా కానీ ఏం అడగాలి ఎప్పుడు.
ఏం లేదు, అంతే ఇంకా.
కానీ కరెక్ట్గా వస్తుంది మీరు కొడితే.
ఇద్దరం కలిస్తే తెలంగాణ కలిస్తే అక్కడే అంటే ఇంకా
అట్లా నేను వేరే కాడ చూస్తే ఇది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట.
ఆ, ఆ,
అది సిమెంట్ మాల్ సెట్ కావడానికి.
ఆ, ఆ.
ఇది ఫిట్టినారు కదా అన్న బండ?
ఫీటున్నా ఫీటున్నారా
మనకి ఫిట్టినారంటే ఫిట్టినారు రాకపోవచ్చు, మూడు ఇంచులు తక్కువ వస్తుంది కదా, రెండు రెండు ఇంచులు తక్కువ వస్తుండొచ్చు కదా, అర్ధ ఇంచు తక్కువ వస్తుంది
ఇప్పుడు అర్ధ ఇంచు తక్కువ వస్తుంది. ఇట్లా ఒక పాయింట్ తక్కువ ఉంటుంది కటింగ్ వల్ల.
ఈ కటింగ్ వల్ల.
ఇట్లా పాయింట్స్ తక్కువ ఉంటుంది, ఇట్లా అర్ధ ఇంచు
ఒకప్పుడు ఫస్ట్ బాగా ఇవి ఇవి తాండూరు బండలు ఇవి ఎక్కువ ఉంటుండే, ఇప్పుడు అంతా ఇవి అయిపోయినాయి కదా. ఏమంటే మార్బుల్స్ అంటారు, లేదంటే ఈ టైల్స్.
మారు టైల్స్ కానీ వేపిస్తే ఇవి కానీ
ఇవే బెటరు.
అదే యాడికి అంటున్నా.
గ్రెనైట్ కానీ వేపియాలి కానీ టైల్స్ వేపించకూడదు.
ఇంకా పైన అంటే లైట్ వెయిట్ ఉండాలి కదా అని టైల్స్ వేపిస్తారు. మేము కింద ఇవే ఇచ్చినాం కింద పోర్షన్లో. ఇంకా పైన అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా టైల్స్ కంపల్సరీ అంటే టైల్స్ వేయించిండే మనకి.
ఎట్లంటే టైల్స్ గ్రెనైట్ కానీ దీని లెక్క కానీ ఇయ్యదు అనమాట.
అవునవును అవునవును, తర్వాత డల్ అయిపోతుంది,
ఇప్పుడు బాగా షో ఇస్తుంది, తర్వాత డల్ అవుతుంది. నడసంగా నడసంగా జెంట్ అనేది వైట్గా అయ్యి ఇంత ఎడల్పిస్తుంది.
ఈ గ్యాప్ వస్తుంది. అవునవును
నేను కట్టు కట్టు
దీన్ని చేసే రకంలో చేసుకుంటే బాగుంటుంది.
అవును. కానీ పైన ఫ్లోర్లో ఏ తక్కువ వేస్తారు కదా, ఇవి
దీంట్లోన థిక్నెస్ ఇద్దాం.
లైట్ వెయిట్ ఉండదు అనుకుంటా.
ఇవి ఉన్నాయి చూడు, ఇవి ఉన్నాయి కదా, ఇవి వస్తాయి పై ఫ్లోర్లోకి.
అవునవును అవునా, తక్కువ వెయిట్ ఉంటుంది.
తక్కువ వెయిట్ ఉంటుంది.
మన ఇంతింతలా ఉంటాయి మనం మామూలుగా అయితే. రేట్ ఎక్కువ ఉండొచ్చు కదా వీనికి, రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది అంతే.
ఓకే ఓకే ఓకే. మీరు ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు ఫీట్ లెక్కన ఇస్తారు కదా ఫిట్టింగ్.
ఫీట్ లెక్కనే
ఫోన్
అంటే అప్పటికి ఇప్పటికీ రేట్లు పెరిగినాయి
ఏదా ప్రతిదీ పెరిగినాయి కదా, ఏ తక్కువ ఉన్నాయి అబ్బా, ప్రతిదీ రేట్లు పెరిగిపోయినాయి. అయినా ఇంకోటి ఇంకా తెలుసా, లేబర్ దొరుకుతలేరు.
అన్న. ఇప్పుడు ఈరోజు పోయి ఆడ ఒక ఆడ ముందు పని చేస్తున్నది. అమ్మ లేబర్లు ఇక్కడ ఎక్కడ దొరుకుతారు ఏమని వాళ్ళు ఆడ అడగనీకి పోయినాము. అడవినికి పోయినా పోవాలంట, మేమే తోలుకొచ్చుకోవాలంట.
అవునవును అవును
ఎనిమిది వందలు ఆడోళ్ళకంట, మొగలకు తొమ్మిది వందలంట. యా లెక్కల ఏమి ఎట్లా అనేది అర్థం కాదు.
అవునవును. చాలా ఇప్పుడు వాళ్ళు కూడా అది వచ్చిరంటే ఇప్పుడు మనం తెచ్చుకున్నాం అనుకో, వాళ్ళు టీ తాగడానికి నుసలడానికి సరిపోతుంది. మళ్ళీ పని అంతా మళ్ళీ అట్లనే ఉంటుంది. రెండు ఒక రోజు చేసే పని నాలుగు మూడు రోజులు చేస్తారు.
మళ్ళీ ఏం చెప్తా, వాళ్ళ కూలీలు ఎక్కేస్తే కనుక చేసే పని కూడా గిట్టదు.
కానీ ఇక్కడ ఇక్కడ ఉంటారు కదా, వాళ్ళని చేతికి తీసుకోవాలి.
వస్తారప్ప
వెనక వెనక ఉన్నారు అడగాలి. వెనక ఈ వెంచర్లు ఉన్నాయి కదా, వెనక వెంచర్లు ఎవరైనా ఉన్నారో చూసి,
అడగాల సాయంత్రము.
అంటే మీరు వేసినప్పుడు కావాలి కదా చేతి కింద మనిషి.
అదే మాకు రేపు వస్తే ఇదే డస్ట్ మోయాల.
అవును, డస్ట్ మోయడానికి.
ఈ వాచ్మెన్ ఉన్నాడంట, వాచ్మెన్ అడిగి సాయంత్రం ఎట్లెట్లయితుందో చూసి.
వినపడుతుంది మరి.
ఇవి బండలు అయితే ఈ కిచెన్ దానికి వేయడానికి చేస్తున్నారు అనమాట. కాకపోతే ఏదైనా ఒక కళనే లాగానే ఉంటుంది. వర్క్ అంటే మామూలు కాదు. ఏ వర్క్ వాళ్ళే నైపుణ్యంగా ఉంటుంది, దేంట్లో దాంట్లోనే వాళ్ళే. మనం అనుకుంటాం కదా, ఇప్పుడు ఏ డాక్టరు ఏ ఏ మనం ఏది చేస్తే దానికి అన్నట్లే స్పెషలిస్ట్ లాగా ఇప్పుడు ఈ బండలు వేయాలంటే కూడా దానికి సపరేట్ ఉంటారు, టైల్స్ వేసే సపరేటు. ఇప్పుడు ఈ పిల్లలకు తెలియదు ఇట్లాంటి బండలు ఎట్లా వేస్తారు ఏంటిది, చాలా వరకు తెలియదు జనాలకు. ఒకప్పుడు బాగా విరివిగా వేసేవాళ్ళు అన్నమాట ఈ బండలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బండలు ఎట్లా కట్ చేస్తారు, అవన్నీ సైజులు ఎట్లా, అది ఎట్లా కట్ చేస్తున్నారు, దాని గురించి ఏంటిది, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు చూసాము. అయితే ఇది కట్ చేస్తుంటే ఎట్లా అంటే కరెక్ట్గా ఒక లైన్, ఒక వాళ్ళు ఒక లైన్ పెట్టినట్టే లైన్ కరెక్ట్గా పలుకుతుంది, అటు ఇటు పలకకుండా. అంటే వాళ్ళకి ఆ నైపుణ్యత ఉన్నది, మంచిగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. అదేవిధంగా అండి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కేవలం ఈ బండలు కటింగ్ ఎట్లా చేస్తున్నారు, ఏంటిది, దానికి ఎట్లా ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు అదో తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేస్తామంటే ఆ బండలు ఎట్లా పరుస్తున్నారో ఒకసారి చూద్దాము. అంటే అది కూడా ఎట్లా ఎట్లా వాళ్ళకి లైన్ ఎట్లా ఎట్లా వస్తుంది, ఏం చేస్తారు, ఎట్లా ఎట్లా వేసుకుంటూ వస్తారు, అది కూడా చూస్తే మనకు తెలుస్తుంది. అంటే జస్ట్ నాకు ఈరోజు మంచిగా అనిపించింది వాళ్ళతో పోయి మాట్లాడుకుంటే. వాళ్ళు ఇక్కడ కాదు, కర్నూలు అవతల బేతంచెర్ల అక్కడ ఎక్కడో నుంచో వచ్చింది, నందికొట్కూరు అక్కడ దాటి చాలా లాంగ్ నుంచి వచ్చిండ్రు, ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు వాళ్ళు. చాలా మా అంటే వాళ్ళు చేస్తుంటే చాలా అనిపిస్తుంది. అట్లనే బండలు కూడా వేసినాక ఒకసారి చూద్దామా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వాళ్ళు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు బండల వరకే చూపిస్తాం కదా, బండలు పరచడం ఎట్లా, వాళ్ళు ఎట్లా చేస్తున్నారో అది కూడా ఒక చిన్న వీడియో చేసి చూపిస్తాను. ఓకేనా? Bye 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 bye.